ఫ్రెండ్స్, పిల్లలవి చిన్నగా అయినటువంటి టీషర్ట్స్ నేను ఏ విధంగా రీయూజ్ చేస్తున్నానో చూపిస్తాను. I hope నచ్చుతుంది, హెల్ప్ అవుతుంది అనుకున్నా. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ చూడండి, నా దగ్గర రెండు టీషర్ట్స్ సేమ్ మోడల్ ఉన్నాయి. యాక్చువల్గా ఒక టీషర్ట్ ఫస్ట్ తీసుకొచ్చాము, అది వాడకుండా లోపల పెట్టేసామన్నమాట, పెద్దగా ఉందని. మళ్ళీ నెక్స్ట్ టైం వెళ్ళినప్పుడు చూస్తే అక్కడ నచ్చింది, మళ్ళీ తీసుకొచ్చాము. కానీ అది పెద్దగా ఉన్నది ఫస్ట్ నెక్స్ట్ తీసుకొచ్చి లోపల పెట్టి కొంచెం ముందు తీసుకొచ్చి తర్వాత వేసేసాము. తర్వాత మళ్ళీ సెకండ్ తీసుకొచ్చింది వేసే లోపల అయ్యో ఇవి రెండు సేమా అనుకున్నాం అనమాట. ఏంటంటే మనం మ్యాక్స్కి కానీ ఇలా షాపింగ్ మాల్స్కి వెళ్ళినప్పుడు అక్కడ చూస్తే ఏదైనా నచ్చగానే తీసుకొస్తాం కదా. ఎక్కువ తీసుకొచ్చినప్పుడు దాంట్లో మన దగ్గర ఏవి ఉన్నాయి ఏవి లేవు అనేది ఐడియా ఉండదు కదా, అలానే వచ్చేసినాయి అనమాట. అయితే అవి రెండు కూడా చిన్నగా అయిపోయినవి, చాలా బాగుంటాయి అసలు. టీషర్ట్స్ అయితే కలర్ఫుల్గా ఉంటే అస్సలు పాడవు అనమాట. అఖిల్ దగ్గర ఉన్నటువంటి ఏ బట్టలైనా నీట్గా వాడుకుంటాడు. అసలు ఎన్ని రోజులు వాడినా కానీ కలర్ షేడ్ అవ్వడం కానీ ఏదైనా అంటించుకోవడం కానీ అస్సలు అలా ఉండవు. చూడండి, ఒకటేమో మొత్తానికే వాడింది, ఒకటేమో కొంచెం చిన్నగా అయింది. రెండింటికి డిఫరెన్స్ ఏమైనా ఉందిగా? ఏమీ లేదు కదా. వీటిని నేను పిల్లో కవర్స్ లాగా వాడుకుందాం అనుకుంటున్నాను. వీటిని మనం చాలా రకాలుగా వాడుకోవచ్చు. ఈరోజైతే పిల్లో కవర్స్లా ఎలా మాడిఫై చేసుకోవచ్చో చూపిస్తాను. మీరు కూడా ఒకవేళ మీ పిల్లలవి చిన్న డ్రెస్సెస్ ఉన్నట్లయితే ఇలా ట్రై చేయండి. మనం ఏంటంటే పిల్లో కవర్స్ బయట కొనుక్కొచ్చుకునే కంటే ఇలా వాడుకున్నాం అనుకోండి, చూడడానికి మంచిగా ఉంటుంది. క్లాత్ కూడా మంచి కాటన్ క్లాత్ కాబట్టి నీట్గా ఉంటుంది అనమాట. వాషింగ్ ఈజీగా ఉంటుంది, వేసుకున్నా కానీ ఈ సమ్మర్లో మెత్తగా ఉంటుంది అనమాట. లేదు అంటే మీ దగ్గర ఉన్న పిల్లల డ్రెస్సులు చిన్నగా అయిపోయినాయి కానీ డ్రెస్సెస్ అనేటివి కొంచెం నీట్గా లేదు, ఏదో మరకలు ఉన్నాయి అనుకున్నప్పుడు ఆ పిల్లోస్కి లోపల పిల్లో కవర్ లాగా వేసుకోండి. అంటే లోపల వచ్చేటువంటి వైట్ కలర్ది ఉంటుంది చూడండి, అది మురికి మురికి అయిపోతుంది కదా, దాని ప్లేస్లో ఇది వాడేసుకుని పైన మళ్ళీ ఫ్రెష్ pillow cover పెట్టేసుకుని అలా కూడా నీట్గా ఉంటుంది. కానీ లోపల పిల్లోకి వచ్చేటువంటి ఆ వైట్ కలర్ క్లాత్ మనం రెగ్యులర్గా వాడడం వల్ల స్వెట్ రావడం వల్ల కావచ్చు, లేకపోతే తలకు పెట్టుకునేటువంటి కలర్స్ వల్ల కాబట్టి మురికిగా అయిపోతూ ఉంటాయి కదా, కాబట్టి అలా కూడా వాడుకోవచ్చు అనమాట. రెండు రకాలుగా వాడుకోవచ్చు, పైన పిల్లో కవర్లా వాడుకోవచ్చు, లేకపోతే దీన్ని ఎలా వాడతానో చూడండి. ఫ్రెండ్స్, పిల్లలవి టీషర్ట్స్ అనేటువంటివి కొత్తగా ఉండి చిన్నగా అయిపోయినాయి అనుకోండి, ఇంట్లో ఇద్దరు పిల్లలు ముగ్గురు పిల్లలు ఉంటే పెద్దవాళ్ళే చిన్న వాళ్ళకు వాళ్ళే వాళ్ళకి ఇంకా అలా ఒకరి ఒకరు వేసుకుంటూ వస్తారు. కానీ ఒకరే ఉన్నప్పుడు షర్ట్స్ అనేటువంటివి చిన్నగా అయిపోతే వాటిని ఏం చేయాలనేటువంటిది ఈరోజు వీడియోలో చూపిద్దాం అనుకున్నా. మా ఒడిషి టీషర్ట్స్ అయితే చాలా వరకు కొత్తగా ఉంటాయి కానీ అస్సలు చిన్నగా అయిపోతాయి అన్నమాట. ఎక్కువ రోజులు ఎక్కువగా వాడము. ఇప్పుడు ఈ టీషర్ట్ అయితే దగ్గర దగ్గర ఒక నెల రెండు నెలలు కూడా వాడినామో లేదో చిన్నగా అయిపోయినాయి అనమాట. అలా అని 1-2 ఇయర్స్ వాడినా కానీ టీషర్ట్స్ అయితే చాలా నీట్గా వాడతాడు. అస్సలు జిడ్డు చేసుకోవడం మురికి చేసుకోవడం అస్సలు ఉండదు. చిన్నప్పటి నుండి కూడా అంతే.
అయితే వీటిని పిల్లో కవర్స్లా వాడుకుందాం అనుకుంటున్నాను. మన దగ్గర చిన్న పిల్లోస్ ఉంటాయి కదా, వాటి యొక్క పిల్లో కవర్స్ లాగా వాడుకుందాం అనుకుంటున్నాం. దానికోసం ఏంటంటే టీషర్ట్ని లోపల ఈ యొక్క పిల్లోని పెట్టేసుకున్నాను. ఈ యొక్క 2 ఎడ్జెస్ ఉంటాయి కదా, ఈ యొక్క 2 ఎడ్జెస్ని ఇలా పెట్టేసుకొని మనము మిషన్ ఉంటే మిషన్ పైన కుట్టుకోవచ్చు, లేదంటే చేత్తో అయినా కుట్టుకోవచ్చు. చేత్తో ఎలా కుట్టొచ్చో చూపిస్తాను. ఇదిగో ఫ్రెండ్స్, ఇలా మనము ఎడ్జెస్ ఉంటాయి కదా, ఈ యొక్క ఎడ్జెస్ కుట్టేసుకున్నా సరిపోతుంది. ఇదిగోండి, ఇలా జిగ్ జాగ్ లాగా వేసుకుందాము, నీట్గా ఉంటుంది. ఒకసారి చూపిస్తా చూడండి. జిగ్ జాగ్ అంటే ఏమీ లేదు, కొంచెం జూమ్ చేయి. ఇదిగోండి, ఇలా ఇప్పుడు సూది కిందికి వెళ్ళి ఇలా పక్కకు తీసుకొని సూది పైనకి వెళ్ళి నాటు వేసుకోవాలి మనం గొలుసు కుట్టులాగా. అప్పుడే జిగ్ జాగ్ లాగా వచ్చేస్తుంది, చూడడానికి నీట్గా ఉంటుంది, అస్సలు ఊడిపోదు అనమాట. సూది పై నుండి దారం తీసుకుంటూ రావాలి, అప్పుడైతే జిగ్ జాగ్ వచ్చేస్తుంది. ఇలా మొత్తం ఈ యొక్క ఎడ్జ్ నుండి ఇంకొక ఎడ్జ్ వరకు ఇట్లే కుట్టేసుకుంటూ పోవాలి, నీట్గా ఉంటుంది. ప్రతి దానికోసము మనము మిషనే కావాలి అని అనుకోవద్దు, ఉన్నంతలో ఉన్న దాంట్లో మనము అడ్జస్ట్ అటువంటి చేసుకోవాలి. ఇదిగోండి, ఈ రెండు ఎడ్జెస్ని పట్టుకొని ఇలా మంచిగా రెండు ఈక్వల్గా ఉండాలి, రెండు ఈక్వల్గా పెట్టేసుకొని ఇదిగోండి ఇలా సూది పై నుండి మెలక వేసుకోవాలి. సూది పై నుండి దారం వస్తే మనకి అక్కడ గొలుసు అంటే పడుతుంది. ఇక్కడ కూడా మొత్తం అంతా ఇలానే కుట్టేసుకుంటూ పోదాం. ఒకసారి బంద్ చేయి. ఇదిగోండి, ఇలా ఒక సైడ్ మొత్తం అంతా ఇలా హెమ్మింగ్ లాగా చేసేసాను కదా, ఇలా చేసేసి అయిపోయింది మొత్తం ఈ ఎడ్జ్ నుండి ఈ ఎడ్జ్ వరకు. అయితే ఇది నేను లోపలికి ఎలా పెట్టాను అంటే ఒక్కసారి చూపిస్తా చూడండి. ఇది మనకి నెక్ అనుకుని స్ట్రెచబుల్ కదా, ఇలా ఈజీగా లాగేస్తే వచ్చేస్తుంది 2 ఎడ్జెస్ కూడా. ఇదిగోండి, ఇలా అంటే మొత్తం వచ్చేసింది బయటకి, ఎందుకంటే నెక్ అనేటువంటి మనకు సాగుతూ ఉంటుంది కాబట్టి. ఇప్పుడు ఇక్కడ నుండి మనం తీసుకోవడం పెట్టుకోవడానికి. అయితే ఇది ఇలానే ఉంటే బాగుండదు కదా, ఎప్పుడు ఒకసారి ఇలా బయటికి కనిపిస్తూ ఉంటుంది. అందుకోసం మనం ఏం చేస్తాను అంటే నెక్కి బ్యాక్ సైడ్ ఉంటుంది కదా, బ్యాక్ సైడ్ కొంచెం చిన్న హోల్ లాగా చేసుకున్నాను. చిన్నగా హోల్ లాగా చేసి హోల్ల నుండి ఈ యొక్క దారం అయితే ఎక్కిస్తుంది. ఇదేంటో తెలుసా, మనకి పిల్లలకి ప్యాంట్లకి వచ్చేటువంటి ఉంటుంది కదా, ట్రాక్స్కి వచ్చేటువంటి థ్రెడ్, ఆ థ్రెడ్ అనమాట. ఇలా ఇక్కడ నుండి ఇక్కడ వరకు ఎంతవరకు అయితే సరిపోతుందో అంతవరకు ఎక్కించుకుందాం. ఇదిగోండి, ఇలా నేను బ్యాక్ సైడ్ పెట్టానని చెప్పా కదండి. ఇదిగోండి, ఇది వచ్చేసి మనకి ఫ్రంట్ పార్ట్ అవుతుంది, ఇది బ్యాక్ సైడ్. బ్యాక్ సైడ్ ఏంటంటే నెక్కి ఇలా చిన్న హోల్ చేసి దానిలోని తీసాను. కరెక్ట్ మనకి నెక్ వరకు ఎంతవైతే కావాలో థ్రెడ్ అంతవరకు సరిపోతుంది, అంతకు మించి ఇంకా అవసరం లేదు థ్రెడ్. ఇక్కడికి కట్ చేద్దాం.
కట్ చేసి దీనికి ముడి వేసేస్తాం. ముడి వేస్తే బయటకు రాకుండా ఉంటుంది. ఇలా ఎడ్జ్లో మనం ముడి వేయడం వల్ల ఇంకొక బెనిఫిట్ ఏంటంటే ఇది ఊడిపోకుండా ఉంటుంది. తర్వాత దీన్ని మనం ఏం చేయాలో ఒకసారి చూపిస్తాను. టూ ఎడ్జెస్ని ఇలా మన దగ్గరికి లాగేసుకుందాం. లాగేస్తే మంచి దగ్గరికి వచ్చేస్తుంది. ఫైనల్గా అయితే మనకి పిల్లో అయితే రెడీ, pillow cover అయితే రెడీ అయిపోయింది. ఇదిగో చూడండి ఒకసారి, ఇలా వేసేసాను నాట్. అప్పుడు లోపల ఉన్నటువంటి మనకు కనిపించ నీట్గా ఉంటుంది. ఇలా అయినా వేసుకోవచ్చు, మనకు నచ్చినట్టుగా వేసుకోవచ్చు. నేనైతే దీనికి ఇలా వేసాను. అలా వేయడం వల్ల నీట్గా ఉంటుంది. బటన్స్ పెట్టినా కానీ బటన్స్ నీట్గా కనిపించట్లేదు అనమాట. అందుకోసమని ఇంకొక దానికి బటన్స్ పెట్టి ట్రై చేసాము. హ్యాండ్స్ కావాలంటే కుట్టేసుకోవచ్చు, లేకపోతే లేదు, లోపల వరకే వెళ్ళిపోతుంది కాబట్టి మనకి ఏమీ కనిపించదు. ఒకసారి చూడండి, ఇంకొక దానికి వస్తుంది మనకి ఈజీగా. చూడండి ఎంత మంచిగా ఉందో చూడడానికి. ఇలా చేసేసుకోవచ్చు అనమాట. చిన్న టీషర్ట్స్ ఉంటే దీనికి పెట్టుకోవచ్చు. ఒకవేళ పెద్ద టీషర్ట్స్ ఉన్నాయనుకోండి, పెద్ద pillow covers ఉంటాయి కదా, పెద్ద pillow covers వేసుకోవచ్చు. నచ్చిందా? నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి.